మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మహాశివరాత్రి నుంచి ఈరోజు మూడో తారీఖు వరకు కూడా మా బండరావిరాల గ్రామంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలని అతి రంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మహాశివరాత్రి తర్వాత మూడవ రోజు స్వామివారి కళ్యాణాన్ని అతి రంగరంగ వైభవంగా మా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవానికి మా ఇబ్రాహీంపట్నం శాసనసభ్యులు ఇబ్రాహీంపట్నం ముద్దుబిడ్డ మల్రెడ్డి రంగారెడ్డి గారు మా ఈ కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఇప్పుడే ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం తీసుకొని వెళ్ళడం జరిగింది. వారికి వారి కుటుంబానికి మా ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మేము నలభై మూడు సంవత్సరాలుగా ఈ నలభై మూడో వార్షికోత్సవాన్ని అతి రంగరంగంగా వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తా ఉన్నాం. మరి గత మేము ఏడు సంవత్సరాలుగా మేమే నిర్వహిస్తా ఉన్నాం, మా పాలకవర్గం నిర్వహిస్తా ఉన్నాం. మాకు ఆ ఉమామహేశ్వర స్వామి ఏడు సార్లు మాకు ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించే అవకాశాన్ని కల్పించినందుకు స్వామి కృపకు మేము ఎప్పుడు పాత్రలమై ఉంటాము. మరి ఆ అదేవిధంగా ఈరోజు మా ప్రియతమ నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మా బ్రహ్మోత్సవాల్లో భాగంగా కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఉండే, కానీ శ్రీశైలంలో జరిగినటువంటి ఘటన వలన ఆయన కొంత ఆరోగ్య పరిస్థితి బాగోలేనందువల్ల ఇక్కడికి రాలేకపోయారు. మరి ఆయన ఆయన కూడా ఆయన ఆరోగ్యానికి కూడా మా ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని ఈ మా గ్రామం తరఫున మా గ్రామ ప్రజల తరఫున కోరుకుంటా ఉన్నాం. మరి మా ఉమామహేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మా గ్రామ ప్రజలకు ఎల్లవెల్లా ఉండి మా గ్రామం సుభిక్షంగా వర్ధిల్లాలని ఈ ఈ మహోత్సవాన్ని పురస్కరించుకొని వేడుకుంటా ఉన్నాం. ఈసారి యథావిధంగా ప్రతి సంవత్సరం జరిపినట్టునే విద్యుత్ దీపాలంకరణలతో మరి ఆ రేపు రథోత్సవం పొద్దున రథోత్సవాన్ని కోలాటాల మధ్యలో నిర్వహించడం జరుగుతూ ఉంది విద్యుత్ దీపాలంకరణల మధ్యలో. అదేవిధంగా రేపు సాయంత్రం మా గ్రామంలో మా మా యొక్క గ్రామ ప్రజల ఉల్లాసం కోసం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మా గ్రామం గత కొన్ని సంవత్సరాలుగా బాంబుల మధ్యలోనే, ప్రెషర్ బాంబుల మధ్యలోనే బతికిన మా మా ప్రజలు, చుట్టుముట్టు గ్రామాల ప్రజలందరూ కూడా మరి నిజంగా మా గౌరవ మా శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎన్నికైనప్పటి నుంచి చాలా క్రెషర్లు మూతపడ్డాయి, తక్కువగా నడుస్తూ ఉన్నాయి. ఏదో కొన్నిటికి ఈసీలు ఉండడం వల్ల కొన్ని క్రెషర్లు మాత్రం నడుస్తూ బ్లాస్టింగ్ పూర్తిగా తగ్గి దుమ్ము ధూళి కాలుష్యం కూడా తగ్గిపోవడం జరిగింది. ఈ రోజు మా గ్రామ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు అందరూ.